ప్రైవేటీకరణ అనేది కూటమి సర్కార్ ఫిలాసఫీ అని, అందుకే రాష్ట్రంలో మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి ధారాదత్తం చేయాలని ప్రయత్నిస్తున్నారని వైసీపీ నేత, మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మీద రీసెంట్గా ఆమె మీడియాతో మాట్లాడారు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ గొప్ప ఆలోచన. గ్రామాల్లో సూపర్ స్పెషాలిటీ డాక్టర్లను పంపించి పేదలకు వైద్యం అందించాం. మా హయాంలో ఎలాంటి సౌకర్యాలు అందించామో ప్రజలకు తెలుసు. ఏపీని మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో వైఎస్ జగన్ పనిచేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం మీద బురద జల్లడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. కూటమి ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ నిర్వీర్యం చేస్తుంది. ఆరోగ్యశ్రీని ఏమాత్రం పట్టించుకోవట్లేదు. పైగా అనారోగ్యశ్రీగా మార్చేశారు. ప్రజలకి అసౌకర్యాలు కలగకూడదని 104, 108 సర్వీసులను తీసుకొచ్చాం. ఆ సేవలను కూడా అటకెక్కిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం. మెడికల్ కాలేజీల కోసం 8,500 కోట్లు ఖర్చు చేశాం. మిగిలిన మెడికల్ కాలేజీలను పూర్తి చేయడానికి అవి చేయలేక మా మీద బురద జల్లాలని చూస్తున్నారు. కాలేజీలకు పర్మిషన్ రాలేదని సంబంధిత మంత్రి మాట్లాడుతున్నారు. ఆయన తెలిసి మాట్లాడుతున్నారో తెలియ మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. మొత్తం 17 కాలేజీల్లో పులివెందుల కాలేజీ కూడా ఉంది. కానీ ఒక్క కాలేజీ మీద అంత కక్ష ఎందుకు? పులివెందుల కాలేజీకి మెడికల్ సీట్లు వద్దని లేఖ రాయడం దేనికి అని నిలదీశారు ఆమె. పులివెందుల మెడికల్ కాలేజీకి హాస్టల్స్ లేవని ఇప్పుడున్నటువంటి మంత్రి చెప్తున్నారు. కానీ ప్రభుత్వం దృష్టి పెట్టుంటే ఈ పాటికి పనులన్నీ పూర్తయ్యేవి. ఈ ఏడాది జనవరిలో హాస్టల్ నిర్మాణానికి సంబంధించిన ఫోటోల్ని మీడియా ముందు రజనీ ప్రదర్శించారు. కూటమి ప్రభుత్వం ఒక పథకం సోషల్ మీడియా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుంది. కార్యకర్తలు, YSR Congress party social media ప్రతినిధులు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని విడదల రజని నేరుగా మీడియాతో మాట్లాడుతూ తెలిపారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అనారోగ్యశ్రీగా మార్చేసింది ఆరోగ్యశ్రీ అంటూ ఆమె సీరియస్ అయ్యారు. ఆరోగ్య వ్యవస్థను నిర్వీర్యం చేస్తుందన్నారు. గుంటూరులో ఆమె మాట్లాడుతూ 104, 108 అంబులెన్స్ సేవల్ని అటకెక్కిచ్చారన్నారు. సంబంధిత మంత్రి వైసీపీ పాలనలో ఆరోగ్య శాఖ మీద అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తున్నారని, జగన్ మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఏపీని మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేశారని వెల్లడించారు. కళాశాలల భవనం కోసం 8,500 కోట్లు ఖర్చు చేశామని, వాటిని పూర్తి చేయలేక వైసీపీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్తో గ్రామాల్లోకి సూపర్ స్పెషాలిటీ సేవలను అందించగలిగామని మంత్రి చెప్పుకొచ్చారు. ఇప్పుడు అట్లాంటివి ఏమీ లేవని, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆమె అంటున్నారు. మీరు విడదల రజని మాటలతో ఏకీభిస్తున్నారా లేక ఆమె అబద్ధాలు చెప్తుంది అనుకుంటున్నారా? మీరు కామెంట్ చేయండి. విడదల రజని is correct లేదా విడదల రజని is wrong అని చెప్పండి. ఎందుకంటే ప్రజలు ఏమనుకుంటున్నారని జగన్కైనా చంద్రబాబుకైనా అందరికీ తెలియాలి. జగన్మోహన్ రెడ్డి వద్ద అత్యంత సన్నిహితంగా ఉండే వాళ్ళ వద్దకి విడదల రజని మీ కామెంట్లు చదివేలాగా విడదల రజని వద్ద సన్నిహితుల వద్దకి ఈ వీడియో పంపిస్తా. నేను ప్రామిస్ చేస్తాను, ఖచ్చితంగా పంపిస్తా. కానీ ఆవిడ చేస్తోంది కరెక్టా కాదు, ఆవిడ మాటలు కరెక్టా కాదు, ఇంకా ఆవిడ మెరుగుపరుచుకోవాలా లేదా ఇంకాస్త టోన్ తగ్గించాలా, ఆవిడ ఎట్లా ఇష్యూస్ని డీల్ చేస్తే కూటమి ప్రభుత్వం బాగుంటుందో కంపల్సరీ కామెంట్ చేయండి.